హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది నోటిఫికేషన్ today. నోటిఫికేషన్ today ఛానల్లో ప్రతిరోజు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ప్రభుత్వ ఉద్యోగాల లక్ష్యంగా ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మీకు ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ రావడం జరుగుతుంది. ఇప్పుడు ఈ వీడియోలో 108 పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ ఏ సంస్థ నుండి రిలీజ్ చేయడం జరిగింది, నోటిఫికేషన్ ఏ విధంగా అప్లై చేసుకోవాలి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, సెలెక్ట్ అయిన అభ్యర్థులకు శాలరీ ఎంత ఇవ్వబోతున్నారు, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటో మనం తెలుసుకోబోతున్నాం. ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయబోయే పోస్టుల వివరాలు మరియు ఖాళీలు, విద్యార్హతలు, శాలరీ వివరాలను ఒకసారి తెలుసుకుందాం. అకౌంటెంట్ పోస్టులకు సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 22,900 రూపాయల శాలరీ ఉంటుంది. 6 వేకెన్సీస్ ఉన్నాయి. ఓబీసీ వాళ్ళకు 2 ఉన్నాయి, ఎస్సీ వాళ్ళకు ఒక వేకెన్సీ, ఎస్టీ వాళ్ళకు ఒక వేకెన్సీ ఖాళీగా ఉంది. ఎస్సీ వాళ్ళకు 3 ఉన్నాయి, ఓబీసీ వాళ్ళకు 2 ఉన్నాయి. టోటల్గా 6 వేకెన్సీస్ ఉన్నాయి. వీటికి విద్యార్హతలు వచ్చేసి గ్రాడ్యుయేషన్ లేదా post graduate with intermediate pass of CA ICWA complete చేసిన వాళ్ళు కానీ, లేదా గ్రాడ్యుయేషన్ కానీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ కానీ కంప్లీట్ చేసిన వారు అర్హులు. 30 సంవత్సరాల లోపు ఏజ్ ఉండాలి. హిందీ ట్రాన్స్లేటర్ ఉద్యోగాలకు సంబంధించి సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 22,900 రూపాయల శాలరీ ఉంటుంది. ఒక వేకెన్సీ ఖాళీ ఉంది. Post graduate in Hindi and English are the subjects. Graduation లెవెల్లో హిందీ కానీ ఇంగ్లీష్ కానీ సబ్జెక్టుగా కలిగి ఉండాలి. టెక్నీషియన్ సర్వే డ్రాఫ్ట్మెన్కి సంబంధించి 20,000 శాలరీ ఉంటుంది. 15 వేకెన్సీస్ ఉన్నాయి. ఫ్రెష్ వేకెన్సీస్ 11 ఉన్నాయి. బ్యాక్లాగ్ వేకెన్సీ 4 ఉన్నాయి. వీటికి విద్యార్థులు వచ్చేసి 10th class విద్యార్థి కలిగి ఉండాలి. With ITI survey draftsmanship civil విభాగంలో చేసి ఉన్నవారు అర్హులు. టెక్నీషియన్ ఉద్యోగాలకు సంబంధించి 2 వేకెన్సీస్ ఉన్నాయి. బీఎస్సీ కంప్లీట్ చేసి ఉండాలి. టెక్నీషియన్ ల్యాబొరేటరీకి సంబంధించి 3 వేకెన్సీస్ ఉన్నాయి. BSc in chemistry, physics, geology complete చేసి ఉండాలి. అసిస్టెంట్ మెటీరియల్కి సంబంధించి 16 వేకెన్సీస్ ఉన్నాయి. వీళ్ళు గ్రాడ్యుయేట్ విత్ మ్యాథమెటిక్స్ లేదా బీకామ్ విద్యార్హత కలిగి ఉన్నవారు అప్లై చేసుకోండి. అసిస్టెంట్ అకౌంట్కి సంబంధించి 10 వేకెన్సీస్ ఉన్నాయి. 20,200 రూపాయల శాలరీ ఉంటుంది. బీకామ్ విద్యార్హత కలిగి ఉండాలి. అన్రిజర్వ్ కేటగిరీలో 3 ఉన్నాయి. ఓబీసీ వాళ్ళకు 1 ఉన్నాయి. ఎస్సీ వాళ్ళకు 1, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 2 వేకెన్సీస్ ఉన్నాయి. స్టెనోగ్రాఫర్ ఇంగ్లీష్ సంబంధించిన 4 వేకెన్సీస్ ఉన్నాయి. గ్రాడ్యుయేషన్ మరియు స్టెనోగ్రఫీ కంప్లీట్ చేసిన వారు అప్లై చేసుకోండి. అసిస్టెంట్ హిందీకి సంబంధించి ఒక వేకెన్సీ ఖాళీ ఉంది. డిగ్రీ విద్యార్హత కలిగి ఉండాలి. ఎలక్ట్రీషియన్కి సంబంధించి ఒక వేకెన్సీ ఖాళీ ఉంది. మెట్రికులేషన్తో పాటు ఐటీఐ కలిగి ఉండాలి. మెకానిస్ట్కి సంబంధించి 5 వేకెన్సీస్ ఉన్నాయి. మెట్రికులేషన్ విత్ ఐటీఐ కంప్లీట్ చేసి ఉండాలి. టెక్నీషియన్ డ్రిల్లింగ్ సంబంధించి 12 వేకెన్సీస్ ఉన్నాయి. ఐటీఐ విత్ మెట్రికులేషన్ కంప్లీట్ చేసి ఉండాలి. మెకానిక్ సంబంధించి ఒక వేకెన్సీ ఖాళీ ఉంది.
మెకానిక్ కమ్ ఆపరేటర్కి సంబంధించి 25 వేకెన్సీస్ ఉన్నాయి. మెట్రికులేషన్ ఈక్వలెంట్ విద్యార్హత కలిగి ఉండాలి. జూనియర్ డ్రైవర్కి సంబంధించి 6 వేకెన్సీస్ ఉన్నాయి. 19,600 రూపాయల శాలరీ ఉంటుంది. 10th class విద్యార్హత కలిగి ఉన్నవారు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థుల నుండి షార్ట్ లిస్ట్ చేసి written test, document verification, skill test ఆధారంగా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థులు ఈ నెల ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి అనే వివరాలను ఒకసారి తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి ఈ నెల 14వ తేదీ నుండి వచ్చే నెల 5వ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని కల్పించారు. ఈ నోటిఫికేషన్ ఏ సంస్థ నుండి రిలీజ్ అయిందో ఒకసారి తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ వచ్చేసి Mineral Exploration Consultancy Limited, a Mini Ratna Government of India Enterprises నుండి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. అర్హులైన అభ్యర్థులు ఈ నోటిఫికేషన్ ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోండి. ఈ నోటిఫికేషన్పై ఎలాంటి డౌట్స్ ఉన్నా మాకు కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్ కూడా షేర్ చేయండి. Thank you for watching.